గత పది పదిహేను రోజులుగా దాదాపు ముప్పై రోజుల నుంచి ఆదోని జిల్లా సాధన కోసం జేఏస్సి కమిటీ విపరీతంగా కష్టపడి జిల్లా సాధించాలని కృతనిక్ష్యంతో వాళ్ళకు తట్టు ప్రయత్నం చేస్తూ ఉంటే వారి యొక్క శ్రమను వృధా చేయడం కోసం లేదా వాళ్ళ యొక్క ఉద్యమాన్ని నీరుగార్చడం కోసం వైఎస్ఆర్ పార్టీ ఒక పథకం ప్రకారం బైపాస్ రోడ్డును తీసుకురావడం లేదంటే కాలేజీ అంశాన్ని తీసుకురావడం రోజు ప్రెస్ మీట్లు పెట్టి జిల్లా సాధన అంశాన్ని పక్కన పెరేసేటట్టు చూస్తూ ఉన్నారు జిల్లా సాధన అనేది చాలా ఇంపార్టెంట్ చాలా ముఖ్యం మన ఆదోని పట్టణానికి కానీ ఆదోని తాలూకాకు కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గాలకు కానీ అటువంటి మహత్తరమైనటువంటి అంశాన్ని చిన్నదిగా చూపించడం కోసం వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ ప్రాభావం కోసం వాళ్ళకు చిత్త జిల్లా సాధనలో చిత్తశుద్ధి లేకపోవడం వల్ల రోజుకు ఒక అంశాన్ని తీసుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టి జిల్లా సాధన అనేటువంటి అంశాన్ని పక్కదారి పట్టిస్తున్నారు అనేది భారతీయ జనతా పార్టీ యొక్క ఉద్దేశం భారతీయ జనతా పార్టీ ముఖ్యంగా చెప్పదలుచుకునేది ఏంటంటే బైపాస్ గురించి పదే పదే మాట్లాడుతూ ఉన్నారు ఓకే బైపాస్ గురించి మాట్లాడేటప్పుడు రెండు వేల ఇరవై రెండులో బైపాస్ అంశాన్ని జగన్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రెండు వందల అరవై మూడు కోట్ల ప్రపోజల్స్తో అంటే ఖర్చు అవుతుంది అనేటువంటిని అంచనాలతో కేంద్ర ప్రభుత్వం దగ్గరికి తీసుకోవడం జరిగింది కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలా పరిశీలించి వాళ్ళ యొక్క బృందాలు రాష్ట్ర బృందాలతో కలిసి వాటిని అధ్యయనం చేసిన తర్వాత రెండు వందల అరవై మూడు కోట్లు ఖర్చు కాదు దీంట్లో రెండు వందల నలభై రెండు కోట్లయితే ఈ రోడ్డు సరిపోతుంది అనేటువంటి ఉద్దేశం చేత రెండు వందల నలభై రెండు కోట్లను రెండు వేల ఇరవై మూడు మార్చి ముప్పై ఒకటో తేదీన ఆమోదం తెలిపి నిధులు కేటాయించడం జరిగింది ఆ కేటాయింపుల్లో భాగంగా రెండు వేల ఇరవై మూడు మార్చి ముప్పై ఒకటో తేదీన నిధులు కేటాయింపు జరిగితే దాదాపు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ అక్టోబర్ వరకు ఆ నిధులను గురించి పట్టించుకోవడం కానీ ఆ బైపాస్ రోడ్డు గురించి ఆలోచన చేయడం కానీ చేయలేదు ఎందుకు చేయలేదు అనేటువంటిది కూడా ప్రజలు ఆలోచించాలి ఎందుకంటే నిధులు మంజూరైతేనే ఏదైనా పని స్టార్ట్ చేయాలి మరి నిధులు మంజూరు కూడా దాదాపు పది నెలల పాటు అంశాన్ని పక్కనబడడం జరిగింది పది నెలల తర్వాత ఎలక్షన్లకు ఒక నాలుగు ఐదు నెలలకు వస్తాయన్నప్పుడు బైపాస్ రోడ్డును ఆదరా బాదరాగా భూమి పూజ చేసి సాయి ప్రసాద్ రెడ్డి ప్రారంభించడం జరిగింది మరి ఆ పది నెలల కాలం ఎందుకు చేయలేకపోయారు బైపాస్ మీకు చిత్తశుద్ధి ఉంటే నిధులు మంజూరైన తర్వాత మీరు ఎందుకు కానీ బైపాసును పక్కన పడాల్సి వచ్చింది ఎన్నికల సమయంలో మాత్రమే మీకు ఎందుకు బైపాస్ గుర్తుకొచ్చింది సరే ఎన్నికల్లో పర ప్రారంభించిన తర్వాత వెంటనే ఏమన్నా పనులు కొనసాగించినారా అంటే అది కూడా లేదు భూమి పూజ చేసి టెంకాయ కొట్టిన తర్వాత కూడా ఆ పనులు ఎక్కడికక్కడ ఆగిపోవడం జరిగింది తదనంతరం ఎన్నికల యొక్క షెడ్యూల్ రావడం ఎన్నికల ప్రచారంలో ఇప్పుడు ఎమ్మెల్యే ఆధుని ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పార్థసార దృష్టికి అందరూ కూడా ప్రజలందరూ కూడా అంటే బైపాసులో పొలాలు పోతున్న వాళ్ళు కానీ స్థలాలు పోతున్న వాళ్ళు కానీ వాళ్ళందరూ కూడా జరిగింది ఇచ్చిన మాట ప్రకారమే బైపాస్ను ప్రారంభం చేయడానికి ఎలక్షన్లు అయిపోతున్నాయి ఎందుకు ప్రారంభం చేయలేదు అని కూడా మీరు ప్రెస్ మీట్ వేట అడుగుతున్నారు ఎన్నికలు గెలిచిన తర్వాత ఎనిమిది నెలలు మీరు ఎందుకు గెలిచలేదు మీరు లంచాల కోసం పాడినారా మరి ఒప్పందాలు కుదరక లేట్ చేసినారా అని మీరు అడుగుతున్నారు అది మీరు కాదా అడగాల్సింది ప్రజలు అడగాలి ఎందుకు అడగాలి అంటే ఎప్పుడైతే ఆయన ఎన్నికల్లో వాగ్దానం చేశాడో ఆయన ఒకే మాట చెప్పారు సబ్ కలెక్టర్ గారు కానీ కాంట్రాక్టర్లు కానీ పిలిపించి అయ్యా నేను ఎన్నికల్లో ప్రజలకు ఫ్లాట్లు పోయిన వాళ్ళకి కానీ స్థలాలు పోయిన వాళ్ళకి కానీ నష్టం జరగకుండా బైపాస్ను కొనసాగిస్తాను పూర్తి చేస్తానని మాట ఇవ్వడం జరిగింది కాబట్టి ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితులందరినీ ఒకచోట కూర్చోబెట్టండి వాళ్ళందరినీ కూర్చోబెట్టి వాళ్ళందరినీ ఒప్పించి బైపాస్ ప్రారంభం చేస్తాము అని చెప్పడం చెప్పడం జరిగింది ఆ చెప్పిన క్రమంలో ఒక మూడు నాలుగు నలుగుళ్ళు అంటే ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు వివిధ ప్రాంతాల్లో ఉన్నారు ఒక ఆదంలోనే లేరు కొంతమంది బెంగళూరులో కొంతమంది రాయచూర్లో కొంతమంది వివిధ ప్రదేశాల్లో ఉద్యోగస్తులుగా నివసించుతుండడం వల్ల వాళ్ళందరినీ ఒక చోట చేర్చి ఒక డేట్ నిర్ణయించి సబ్ కలెక్టర్ ఆఫీసులో కూర్చోబెట్టడానికి దాదాపు నాలుగైదు నెలలు సమయం పట్టింది అయినా ఆయన వదలకుండా ఒక నాలుగైదు నెలలు సమయం తర్వాత అందరినీ సబ్ కలెక్టర్ ఆఫీసులో కూర్చోబెట్టి ఎమ్మెల్యే గారు హాజరై అయ్యా ఈ బైపాస్ అనేది ఆదోని అభివృద్ధికి ప్రధాన అంశము ఇది లేకపోతే ఆవేరి పట్టణంలో రోడ్లు ఎక్కువగా ఉండడం వల్ల రద్దీ ఎక్కువగా ఉండడం వల్ల మనకు ఈ ట్రాఫిక్ సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి మీరందరూ పెద్ద మనసు చేసుకొని మీకు నేను ప్రభుత్వం ద్వారా వచ్చేసరికి కాన్పెన్సేషన్ కాకుండా ఇంకా ఎక్కువ ఇప్పించడానికి నేను ప్రయత్నం చేస్తాను మీరందరూ దయచేసి ఒప్పుకోండి అని వ్యక్తి వ్యక్తితో మనిషి మనిషితో ఆ స్థలాలు ఎవరైతే పోతున్నాయో వాళ్ళందరితో కూడా వ్యక్తిగతంగా కూర్చొని వ్యక్తిగతంగా మాట్లాడి వాళ్ళందరినీ ఒప్పించి బైపాస్ను ప్రారంభించడానికి ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు ఆయన లంచాల కోసం కాదు నిలబెట్టిండేది ఒప్పు అందరినీ ఒప్పించి అందరి ఆమోదయోగ్యంతో చేస్తే అది సంపూర్ణమవుతుంది తప్ప ఏదో మనం ఎమ్మెల్యేగా ఉన్నాం నేనేం చెప్తే జరుగుతుంది నేను చెప్పినట్లే చేయండి అని గర్వానికి పోయి అహంకారంతో పనులు చేస్తే ప్రజలు మళ్ళీ ఎప్పుడోసారి నాకు బుద్ధి చెప్తారు కాబట్టి అటువంటి పరిస్థితి నాకు రాకూడదు నేను ప్రజల్లో నిరంతరం ఉండాలి ప్రజల ఆమోదయోగ్యం పొందాలి అనేటువంటి ఉద్దేశం చేత ప్రజలందరినీ ఒప్పించడం కోసమై ఆయన కొద్ది రోజులు డిలే చేసినారు తప్ప డిలే చేసినా కూడా సంపూర్ణంగా ఆయన హయాంలోనే ఒకటి ఎప్పుడు నాలుగు నెలలు పోస్ట్ పోన్ అయినా ఐదు నెలల్లో పనులు ప్రారంభించిన కేవలం ప్రారంభించిన ఒకటి ఒక సంవత్సరం రెండు నెలల్లోనే అంతటి ఏడు పాయింట్ మూడు కిలోమీటర్ల రోడ్డును నాలుగు లైన్లుగా పూర్తి చేసినటువంటి ఘనత మన పార్వసార్ గారిని తక్కుతుంది కాబట్టి బైపాస్ విషయంలో రాజకీయాలు చేయాలని కానీ బైపాస్ విషయాల్లో మీరేదో లబ్ధి పొందాలని కానీ తాపత్రయపడకండి దయచేసి జిల్లా అనేది ప్రధాన అంశము జిల్లా అంశం ప్రధాన అంశంగా వచ్చినప్పుడు పార్థసారి గారు జిల్లాని గురించి మాట్లాడిన ప్రతిసారి లేదా నాలుగు నాగమండరాలుగా చేయాలని మాట్లాడిన ప్రతిసారి మీరు జిల్లాను లేదా బైపాస్ గురించి అన్న మాట్లాడతారు లేదా గవర్నమెంట్ హాస్పిటల్ గురించి అయినా మాట్లాడతారు మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి గవర్నమెంట్ హాస్పిటల్ అనేది జిల్లా కేంద్రం అయితే ఏ జిల్లా కేంద్రానికైనా ఉచితమైనటువంటి వైద్యం అందించడానికి ప్రభుత్వం ఖచ్చితంగా ఉచిత వైద్యశాల ఏర్పాటు చేస్తుంది అది ఎవరు చెప్పినా చేయకపోయినా జరుగుతుంది దాంతో రాజకీయం చేయాల్సిన అవసరం లేదు జిల్లా సాధన కమిటీ వారి యొక్క కమిటీ వాళ్ళ యొక్క కృషిని వాళ్ళ యొక్క కష్టాన్ని మనం వృధా చేయాలని ప్రయత్నం చేయకుండా రోజుకు మీరు ఒక ప్రెస్ మీట్ పెట్టడం మేము దాన్ని కౌంటర్ ఇవ్వాలని ప్రయత్నం చేయడం ఇది జిల్లా సాధన అనేది మరమణ పడిపోతుంది దయచేసి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు గమనించి బైపాస్ విషయాన్ని పక్కన పెట్టండి మన హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ గురించి పక్కన పెట్టండి జిల్లా సాధన కోసం మీరు కదిలిరండి మేము కదిలేస్తాం మీరు మాటి మాటికి మీ ఎమ్మెల్యే రాజీనామా చేయమను లేకుంటే కూటమి నాయకులు రాజీనామా చేయమని అంటున్నారు మేము వచ్చే మేము అధికార పార్టీలో ఉన్నాం రాజీనామా చేయడానికి కొంత అడ్డంకి ఉంటుంది మీ దగ్గర వైఎస్ఆర్ పార్టీలో పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా మీ ఎమ్మెల్యే రాజీనామా చేయమనండి మీ జగన్మోహన్ రెడ్డికి ప్రభుత్వ పాఠశాల ప్రభుత్వ వైద్యశాల ఇచ్చిన జగన్మోహన్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే ఆయన ప్రభుత్వ వైద్యశాలలు ఖచ్చితంగా తను ఇచ్చిన కళా వైద్యశాలలు సంపూర్ణంగా పని జరగాలి అంటే ఆయన ఇచ్చిన నిజమైతే ఆయన ముందు రాజీనామా చేయమనండి ప్రజలకు వచ్చి పోరా లేదా వైద్యశాల పూర్తి కావాలి అంటే మీరు అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడండి అసెంబ్లీలో మీరు నిరసన తెలియజేయండి అసెంబ్లీకి వెళ్ళరు ప్రజలకు రారు ఊరికి ప్రజలు ప్రెస్ మీట్లు పెట్టుకొని రోజుకోటి పొద్దుకొని ప్రెస్ మీట్లు పెట్టి ప్రజలను కన్ఫ్యూజ్ చేసి ఆధోని జిల్లా సాధన అనేటువంటి అంశాన్ని పక్కన చెప్పి దయచేసి వైఎస్ఆర్ పార్టీ పార్టీకి విజ్ఞప్తి చేస్తున్నాను నా పేరు పిల్లాల మధుర శర్మ బీజేపీ నాయకులు